హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం 3 రకాల విత్తనాలు నాటుకుని చిక్కుడు మొక్కలకి నీమ్ ఆయిల్ స్ప్రే చేద్దాము. చిన్న కుండీలో కొలియాస్ అండి. చూడండి ఎంత బాగా పెరుగుతుందో, గాలికి ఊగుతుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది టెక్సాస్ అండి. చూసారా మొక్కంతా ఎలా ఉన్నాయో మొగ్గలు, మొక్క నిండా ఉన్నాయండి మొగ్గలు. రేపు బాగా విచ్చుకుంటాయి. మీకు కనిపిస్తున్నాయో లేదో కానీ మొక్క నిండా ఉన్నాయి. మనం నాటుకోవాల్సిన వంగ మొక్కలు ఇంకా ఉన్నాయండి. చూసారా ఎన్ని ఉన్నాయో వంగ మొక్కలు, ఇవన్నీ నాటాలి. చూడండి చిన్న కుండీలో వింక, వైట్ వింక ఎంత బాగా పూస్తుందో. తులసి అండి, చిన్న కుండీలో ఎంత బాగా పెరుగుతుందో. ఇవి చామంతి, వైట్ చామంతి అండి. చూసారా ఇగుర్లు, కొత్త చిగుర్లు ఎలా వచ్చాయో చూడండి. ఇవన్నీ వస్తాయండి, ఇవన్నీ మొక్కలు తయారవుతాయి. చాలా మొక్కలు అవుతాయండి మనకి వైట్ చామంతి. ఇది రెడ్ మిల్లి, ఇప్పుడిప్పుడే పోస్తుందండి పూలు. ఇంకా మొక్క నిండా రావాలి, వస్తున్నాయి మొగ్గలు. వెర్బెనా అండి, చూసారా ఎంత బాగా వస్తుందో. ఇది మాత్రం చూడటానికి చాలా బాగుంటుందండి ఈ 100 రూపాయల టబ్బు మాత్రం. ఈ పూల మొక్క, ఈ కొలియాస్ రెండు బ్యూటిఫుల్గా ఉంటాయి. ఈ 3 టబ్బుల్లో 3 రకాల విత్తనాలు నాటుదామండి. మట్టిని లూజ్ చేద్దాము. మీకు తెలుసు కదండి, గార్డెన్ వేస్ట్తో మట్టితో నింపాను ఈ 3 టబ్బులు. నింపి కూడా నెల నెల 15 రోజులు అవుతుందండి. ఇప్పుడు చూద్దాము ఎలా ఉన్నాయో, మీకు చూపిస్తా. ఇంకా డైరెక్ట్గా విత్తనాలు నాటేద్దాము వీటిలోనే.
చూడండి ఎలా అయిందో కంపోస్ట్. గార్డెన్ వేస్ట్. గార్డెన్ వేస్ట్ని మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి గార్డెన్ వేస్ట్ని మట్టిని ఇలా నింపామనుకోండి, ఈజీగా అయిపోతుంది కంపోస్ట్. అసలు గార్డెన్ వేస్ట్ వేసామని కూడా లేదండి. ఇది కూడా చూద్దాము. మనం విత్తనాలు నాటుకోవాలంటే మట్టిని కూడా లూజ్ చేయాలి. మీకు కూడా కంపోస్ట్ ఎలా అయిందో చూపిస్తాను. చూసారా ఎంత బాగైందో? ఈ టబ్లో కూడా బాగా అయిందండి. ఇంక విత్తనాలు నాటుకోవడమే. ఈ టబ్బు కూడా చూపిస్తా. నేను విత్తనాలు నాటాలన్నా మొక్కలు నాటాలన్నా ఇలాగే నింపుతానండి. గార్డెన్ వేస్ట్ ఉంటే గార్డెన్ వేస్ట్, కిచెన్ వేస్ట్ ఉంటే కిచెన్ వేస్ట్, ఈ రెండింటితో మట్టి కలిపి నింపుతానండి. ఇంకా తర్వాత మనం విత్తనాలు కావాలంటే విత్తనాలు, మొక్కలు కావాలంటే మొక్కలు వేసుకోవచ్చు. నింపిన తర్వాత మాత్రం ఒక నెల ఉండాలండి. ఉంటే పూర్తిగా కంపోస్ట్ అయిపోతుంది. అసలు గార్డెన్ వేస్ట్ వేసినట్టే లేదండి, మొత్తం కంపోస్ట్ అయిపోయింది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. గార్డెన్ వేస్ట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా నింపండి టబ్స్ని. ఇంకా మొక్కలు వేసుకున్నా కానీ విత్తనాలు నాటుకున్నా కానీ మొక్కలు మాత్రం హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. ఇప్పుడు ఈ మూడు టబ్బుల్లో నేను మూడు రకాల విత్తనాలు నాటుతున్నాను. ఈ టబ్బులో పాలకూర విత్తనాలు నాటుకుందాము. ఫస్ట్ హోల్స్ పెడుతున్నాను. ఇలా హోల్స్ పెట్టి నాటుకుంటే పడిపోకుండా ఉంటుందండి పాలకూర, బాగొస్తుంది టబ్బు నిండా. ఒక్కొక్క విత్తనం వేయండి, లేదా రెండు వేయండి, సరిపోతుంది. ఇప్పుడు విత్తనాలు వేస్తున్నాను. ఇంకా అలా వేసేయడమే.
ఇంకా బాగా వచ్చేస్తుందండి పాలకూర. ఇలా లైన్లో వేసుకుంటూ వెళ్ళాలి. ఒక టబ్బు నిండా ఉందండి ఇప్పుడు పాలకూర. మళ్ళీ వేస్తున్నా. అది కోసేస్తే మళ్ళీ కావాలి కదా మనకి. అది కోసుకునేటప్పటికి మళ్ళీ తయారవుతుంది మనకి పాలకూర. ఇంకా అలా వేసేయడమేనండి. ఇంకా మట్టి కప్పేయడమే. ఇంకా విత్తనం కనపడకుండా మట్టి కప్పేయాలి. ఇంకా బాగా వస్తుంది మనకి పాలకూర. మనం గార్డెన్ వేస్ట్తో మట్టితో కూడా నింపామండి. గార్డెన్ వేస్ట్ కూడా బాగా కంపోస్ట్ అయిపోయింది. ఇంకా బాగా పెరుగుతుంది మనకి పాలకూర. కొంచెం మట్టి జల్లుతున్నాను. పాలకూర జల్లాం కదా, ఇంక సరిపోతుంది. దీనిలో తోటకూర నాటుకుందాము. ఇదిగోండి తోటకూర విత్తనాలు చల్లుతున్నాను. అంతేనండి. పైన మట్టి చల్లుదాము. ఇంకా బాగా పెరుగుతుంది తోటకూర. పాలకూర విత్తనాలు, తోటకూర విత్తనాలు నాటుకున్నాము. ఇంకా టమాటో విత్తనాలు నాటుదాము. రెండు రకాలు నాటాం కదండి. ఇప్పుడు టమాటో విత్తనాలు నాటుదాము, టమాటో నారు కోసం. ఇంకా టమాటాలు కూడా వేయాలి కదండి మన గార్డెన్లో.
చాలా మొక్కలు వస్తాయి. ఇంకా పైన మట్టి చల్లుదాము. వంగ మొక్కలు, బెండ మొక్కలు వేసాం కదండి. ఇంకా టమాటా మొక్కలు కూడా వేయాలిగా. టమాటాలు కూడా బాగా కాయిద్దాము మన గార్డెన్లో. ఇంకా విత్తనం కనపడకుండా మట్టి పోయడమేనండి పైన. మూడు రకాల విత్తనాలు నాటుకున్నాము. ఈ మూడింటికి వాటర్ ఇచ్చేద్దాము. మూడు టబ్బులకి వాటర్ ఇస్తున్నాను. ఇంకా బాగా రావాలండి విత్తనాలు. ఇప్పటిదాకా మంచి ఎండలు, అసలు మొలకలే రాలేదండి విత్తనాలు, ఏ విత్తనాలు వేసినా కానీ. అందుకని ఇప్పటిదాకా ఆగాను. ఈరోజైతే మూడు రకాలు నాటానండి విత్తనాలని. ఇంకా బాగా వస్తాయి. ఎండలు తగ్గినట్టేలేండి, ఇంకా అంత ఎండలేం లేవు ప్రస్తుతానికి. ఇంకా వస్తాయేమో చెప్పలేము ఎండలు. ఇప్పటికైతే బాగానే ఉంది. వస్తాయనే ఈరోజు వేసాను మూడు రకాలు. చూద్దామండి ఎలా వస్తాయో. ఇప్పుడు చిక్కుడు మొక్కలకి నీమ్ ఆయిల్ స్ప్రే చేద్దాము. ఈ లైన్ అంతా చిక్కుడు మొక్కలండి. ఈ చిక్కుడు మొక్కలన్నిటికీ పూతొచ్చేసింది. పూతొస్తే చాలా హ్యాపీ అనిపించింది. అంతలోనే పేనుబంక పట్టిందండి, నల్ల పేనుబంక పూతకి. అందుకని ఈరోజు నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తున్నాను. చూడండి ఎలా పట్టిందో, మీకు కనపడుతుందో లేదో. పూతంతా ఉంది. పిందెలు వస్తున్నాయి. ఆ పిందెలంతా ఉందండి నల్ల పేనుబంక. అందుకని స్ప్రే చేద్దాము. స్ప్రే చేస్తే పోతుంది. ఇప్పటికి 2 సార్లు చేశానండి చిక్కుడు మొక్కలు వేసిన తర్వాత, ఇది మూడోసారి. ఇంకెన్నిసార్లు అయినా తప్పదండి, స్ప్రే చేసుకోవాల్సిందే.
ఇది విత్తనాలు పెడితే రాలేదండి, మళ్ళీ తర్వాత వేసేటప్పటికి లేట్ అయింది. ఈ మొక్కలతో పాటు చిన్న మొక్క అయింది ఇది. ఇంకా స్ప్రే చేద్దాము. పూత వస్తే ఎంత అందంగా ఉన్నాయోనండి చిక్కుడు మొక్కలు. అన్ని మొక్కలకి స్ప్రే చేస్తున్నా, ఇంకా రాకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి, కాయలు వస్తున్నాయి అని సంతోషపడేటప్పటికి పేనుబంక పట్టేసింది. ఇంకేం వస్తాయండి కాయలు? పేనుబంక పడితే పూతంతా రాలిపోతుంది. ప్రతి కొమ్మకి స్ప్రే చేస్తున్నా. పూలున్నట్టే ఉన్నాయండి పూత. ఈ మొక్క కూడా చేద్దాము స్ప్రే. రెండు మొక్కలకు వచ్చినా కానీ అన్ని మొక్కలకి స్ప్రే చేస్తానండి, ఇంకా రాకుండా ఉంటుందని. అటువైపు స్ప్రే చేశానండి, ఇటువైపు స్ప్రే చేస్తున్నా. మరి అన్ని వైపులా స్ప్రే చేయాలి కదండి, లేదంటే పోదు. చూడటానికి చాలా బాగుందండి గార్డెన్లో పూత, చిక్కుడు పూత. స్ప్రే చేశానండి చిక్కుడు మొక్కలకి. ఇక్కడ చూసారా గోరు చిక్కుడు కొన్ని టబ్బుల్లో వచ్చాయండి, కొన్ని టబ్బుల్లో రాలేదు. గోరు చిక్కుడు మొక్కలు ఈ టబ్బులో రాలా, ఈ టబ్బులో వచ్చాయి బాగా. ఈ టబ్బులోనైతే పూత కూడా వచ్చేసిందండి, చూడండి ఎంత బాగా వచ్చేసిందో పూత. నేరేడు మొక్కలండి ఇవి, మనం నాటాలి ఒకటి. ఇదిగోండి ఒక టబ్బులో పాలకూర ఎంత బాగా వస్తుందో.
టమాటాలు వస్తున్నాయండి చూసారా మన గార్డెన్లో. ఒక్క మొక్కే ఉందండి మన గార్డెన్లో. ఆ ఒక్క మొక్క కూడా బాగా పెరిగింది. టమాటాలు కూడా వస్తున్నాయి. చాలా హెల్దీగా ఉందండి మొక్క. ఇంకెళ్తున్నామండి కిందకి.